నమస్తే, welcome to one T V health tip. ఉలవలు మంచి పోషకాహారంతో నిండి ఉంటాయి. ఇవి ప్రోటీన్, ఫైబర్, ఐరన్, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండి శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. జీర్ణక్రియ సమస్యలను దూరం చేసేందుకు, బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రించేందుకు, రక్తహీనతను తగ్గించేందుకు ఇవి ప్రయోజనకరమైనవి. చలికాలంలో ఉలవలను డైట్లో చేర్చడం శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఉలవలు మన సంప్రదాయ ఆహారంలో విశేషమైన స్థానం కలిగినవి. ఇవి పోషక విలువలతో నిండి ఉన్న పప్పు దినుసుల్లో ఒకటి. ఉలవల్లో ప్రోటీన్, పీచు పదార్థాలు, విటమిన్స్, ఖనిజాలు సమృద్ధిగా ఉండటంతో ఇవి శరీరానికి ఆహారంగా మారి అనేక లాభాలు చేకూరుస్తాయి. చలికాలంలో ఉలవలను ఆహారంలో చేర్చడం వల్ల తక్షణ శక్తి అందుతుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇందులో ఐరన్ అధికంగా ఉండటంతో ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఉలవల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను చక్కబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అజీర్తితో బాధపడేవారు రోజు ఉలవలను తింటే జీర్ణక్రియ సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల ఇది పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పీచు పదార్థాలు శరీరానికి తక్షణ శక్తిని అందించి అలసటను దూరం చేస్తాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉలవలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. పచ్చి ఉలవల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించే గుణాలు ఉన్నాయి. ఈ గుణాల కారణంగా డయాబెటిస్ ఉన్నవారు వాటిని డైట్లో చేర్చుకోవచ్చు. అయితే మోతాదులో తీసుకోవడం, అలాగే డైటీషియన్ సలహా తీసుకోవడం మంచిది. రక్తహీనత సమస్యలను తగ్గించడంలో ఉలవలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనతతో బాధపడేవారు వీటిని తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు మెరుగుపడతాయి. అంతేకాదు, చెడు కొలెస్ట్రాల్ను కరిగించడంలో కూడా ఉలవలు కీలక పాత్ర పోషిస్తాయి. ఇది గుండె సమస్యల ప్రమాదాన్ని తగ్గించి రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఉలవల్లో అధికంగా ఉండే ప్రోటీన్, పీచు పదార్థాలు బరువు తగ్గడంలో సహాయపడతాయి. గుగ్గిళ్ళు, ఉలవచారు స్నాక్స్ రూపంలో ఉలవలను ఆహారంలో చేర్చడం ద్వారా బరువును సులభంగా నియంత్రించవచ్చు. ఉలవలను కాషాయం రూపంలో తాగితే బరువు తగ్గడంలో మరింత సహాయం అందుతుంది. చర్మ ఆరోగ్యానికి, జుట్టు పోషణకు ఉలవలు దోహదం చేస్తాయి. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబయల్ గుణాలు ఎక్కువగా ఉండటంతో చర్మ సమస్యలను తగ్గిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ఖనిజ లవణాలు చర్మానికి అవసరమైన పోషణను అందించి జుట్టు ఆరోగ్యాన్ని కాపాడతాయి. దీంతో పాటు రోజంతా శరీరం యాక్టివ్గా ఉంటుంది. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.